జై శ్రీరామ్. కొన్ని కొన్ని అద్భుతాలకు, కొన్ని కొన్ని గొప్ప విషయాలు ఆవిష్కృతమవుతున్న సందర్భం లోపట చాలామంది, లేదా కొన్ని వేల కోట్ల మంది, లేకపోతే కొందరు దానికి ప్రత్యక్ష సాక్షులుగా ఉంటారు. అలాంటి ఒక అద్భుతమే క్రికెట్లో నిన్న జరిగింది. అది అందరికీ తెలుసు, అది అందరికీ తెలిసిన విషయమే. ICCలో ఉమెన్స్ వరల్డ్ cricket జరుగుతున్న నేపథ్యం లోపల ఇండియా ప్లేయరు ఒక గొప్పగా రాణించి, ఇండియా ప్లేయరు గొప్పగా రాణించి శతకం బాదింది. శతకం అంటే సెంచరీ చేసి ఇండియాను సెమీఫైనల్స్ నుంచి ఫైనల్స్కి తీసుకెళ్ళిన ఘనత సాధించిన విషయము అది మామూలు విషయమేం కాదు. ఒక ఛేదించలేరు, అసలు అది సాధ్యం కాదు అని అందరూ చేతులు ఎత్తేసిన వేళ ఒక భారత క్రీడాకారిణి 127 పరుగులతో అజేయంగా ఉండడం అనేది అది చాలా గొప్ప విషయం. ఆ రోజు ఆ భారత ప్లేయర్దే అని చెప్పాలి. అంటే ఇది ఎలా ఉంటుందంటే, ఈ ఐసీ కథ, ఇది ఒక ప్లేయర్ చెప్పాడన్నమాట, రంజీ ప్లేయర్ చెప్పిన మాట చెప్తున్నాను. ఈ 50 20-20 కానీ వన్ డే కానీ ఎలా ఉంటుందంటే, ఇది ఒక అత్యంత దుర్బలమైన ఆటనట. ఆ రోజు ఎవడు మంచిగా ఆడతాడో వాడే గెలుస్తాడు, అంతే. అది టెస్ట్ మ్యాచ్ లాగా 5 రోజుల లోపల ఈ రోజు మనం బాగా ఆడలేం కదా, రేపు మంచిగా డిఫెన్స్ ఆడదాం, మంచిగా చేద్దాము అన్నట్టుగా ఉండదు. ఆ రోజు బాగా ఆడినావా ఆ రోజు గెలుస్తావు, మళ్ళీ ఇంకో వన్డేలో బాగా ఆడతావు, ఇంకో వన్డే గెలుస్తావు, అంతే తప్పితే నేను కింద సంవత్సరం ఇప్పుడు ఆడలేను అప్పటికి ఆడతా, ఇది ఇది అప్పటికి అట్లా కలుపుకోమంటే కలుపుకోవడం లాంటిది ఏమి ఉండవు అని చెప్పి, అంటే వన్డే T20ల యొక్క పర్యవసానం అట్లా అయిపోయింది. ఇంత గొప్ప విషయం లోపల అసలు ఏ పేపరు అద్భుతంగా రాయలేదు. ప్రతి పేపరు కూడా అద్భుతంగా, అంటే ఆ ప్లేయర్ యొక్క గొప్పతనాన్ని, అంటే భారతదేశం యొక్క గొప్పతనాన్ని చాలా అద్భుతంగా ప్రజెంట్ చేసిన సంగతి మనం చూస్తున్నాం. చాలా గొప్ప విషయమే. వారేవా ఏం ఆట చూడండి, ఆంధ్రజ్యోతి రాసింది, వారేవా ఏమో ఆట. ఇది అప్రిషియేట్ చేయాల్సిన ఆటనే, దీంట్లో ఎలాంటి డౌట్ లేదు. అప్రిషియేట్. ఇప్పుడు jemina రోడ్రిగ్స్ అని చెప్పి 127 not out అనేది ఇది మామూలు ఆట కాదు. అద్భుతంగా, అంటే ఇవి ఒక్కటి ఆడిందంటే ఆ రోజు ఆమె అంతే, ఇంకోసారి ఇంకొకరు ఆడతారు. కానీ ఇదంతా టీంతో వెళ్ళేది, ఒక టీమ్ స్పిరిట్తో టీమ్ వ్యవస్థలో వెళ్ళేది. కానీ నిజంగా చాలా బాగా ఆడింది, ఇది అందరం మెచ్చుకోవాల్సిన విషయమే. వారేవా ఏం ఆట అని చెప్పని. ఆఖరికి వస్తే చాలా అంటే ఇది ఒక్కటే నేను చూపించడం అని కాదు, చాలా కూడా ఇప్పుడు ఇదేది ఈనాడులో కూడా ఇది అంటే ఈ రెండు ఇన్నింగ్స్ల గురించి చెప్పారు, కానీ ఈనాడులో కూడా బాగా రాశారు. ఏ పేపర్లో చూసినా కూడా, అంటే నేను మచ్చుకు ఒక రెండు చూపిస్తున్నాను, కానీ ఏదైనా కూడా చాలా అద్భుతంగా ఆడింది అన్నమాట మాత్రం వాస్తవం. దీన్ని దేశ ప్రజలందరూ ఆస్వాదిస్తారు. అంటే ఒక విషయాన్ని ఇక్కడ గుర్తు చేయాలి. 1983 ప్రుడెన్షియల్ వరల్డ్ కప్ లోపల జింబాబ్వే వర్సెస్ ఇండియా ఆడుతున్నప్పుడు kapildev 175 నాట్అవుట్గా ఉన్నాడు. అది కూడా అత్యంత సంచలనం. దాని తర్వాత మళ్ళీ ఇలా ప్రుడెన్షియల్ కప్ తీసుకొచ్చినాం 1983లో, అది తర్వాత అంశం. కానీ ఆ రోజు ఒక అకుంఠిత దీక్షతో kapildev ఆడిన ఇన్నింగ్స్ కూడా చారిత్రాత్మకమే. దాదాపుగా ఇంత అంటే ఆ స్థాయిలో ఇది లేకపోయినా అలాంటిదే ఇది కూడా. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఆ రోజు జింబాబ్వే వర్సెస్ ఇండియా జరుగుతున్న మ్యాచ్ అప్పుడు ఈ మ్యాచ్ ఎవరు పట్టించుకున్నారా భయ్, జింబాబ్వేనే చిన్న టీము, దాంట్లో ఇండియా ఇంకొక చిన్న టీము, ఈ రెండు టీంల మ్యాచ్లు ఎందుకని చెప్పి ఆ రోజు టీవీ వాళ్ళు ఏదో స్ట్రైక్ చేశారంట. అంటే మేము ఛానల్ స్పాన్సర్ చేయమని చెప్పని టీవీ ఛానల్ వాళ్ళు అనేసరికి అది రికార్డు కాకుండా పోయింది, ఆ చరిత్ర రికార్డు కాకుండా పోయింది. ఈ చరిత్ర రికార్డు పుట్టలోకి ఎక్కుతుంది, అంటే సజీవంగా కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఎప్పుడంటే అప్పుడు చూసుకోవడానికి అనుకూలంగా ఉంది. ఇంతవరకు చాలా బాగుంది, చాలా అద్భుతమైన విషయం. jemima రోడ్రిగ్స్ ఏదైతే ఆడిందో అది చాలా గొప్ప విషయము, దాన్ని మెచ్చుకోవాలి. ఈరోజు ఆమె ఆడుతుంది, రేపు smrutimandana ఆడుతుంది, రేపు రిచి శర్మ ఆడుతుంది, రేపు ఇంకొకరు ఆడతారు, ఇంకెవరెవరు ఆడతారు. వీళ్ళందరూ ఆడితేనే గెలుస్తారు. ఇది టీమ్ స్పిరిట్తో కూడిన అంశము. ఇంతవరకు ఎలాంటి వివాదాలు లేవు, సందేహాలు లేవు, అనుమానం లేదు. She a good player, చాలా బాగా ఆడింది. అంతకంటే ముందు ఆడలేదు, దాన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఆడింది, దీన్ని ముందుకు తీసుకుందాం. ఇంతవరకు ఎలాంటి వివాదాలు లేవన్నది అందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు కొత్త వివాదం వచ్చింది. ఇప్పుడు ఈ ప్లేయర్ వేయడం వల్ల కొత్త వివాదం వచ్చింది. First of all I would like to thank to Jesus అని చెప్పి అంటుంది. అంటే క్రిస్టియన్స్ జీసస్ను మెచ్చుకుంటే, పొగిడితే, హిందూ ప్లేయర్ హిందువులని అంటే, ముస్లిం ప్లేయర్లు అల్లానంటే, మరి ఇక టీమ్ స్పిరిట్ ఏది? దేశం కోసం పోరాడుతున్నది ఏది? నువ్వు దేశం కోసం పోరాడుతున్నావా, జీసస్ చెప్పడానికి పోరాడావా? ఎన్ని కామెంట్లు, ఎన్ని నెగటివ్ ట్రోల్స్ వస్తున్నాయి. ఇంత గొప్ప విషయాన్ని, ఇంత గొప్ప దేశం యావత్తు సంతోషపడుతున్న విషయము, ప్రపంచం యావత్తు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్న సందర్భంలో పట దేవుణ్ణి తీసుకొచ్చి ముంగడ పెడితే ఇప్పుడు దేవుడేనా? ఇంకా ఆస్ట్రేలియా కూడా క్రిస్టియన్ ఏసే కదా, మరి అలా ఉన్న వాళ్ళందరూ ఇంకా ఏసు ప్రభువులే కదా. మరి మొన్న ఆడలేదు, అప్పుడు ఆడకపోతే అది కూడా జీసస్ మీద పెట్టేయడమేనా? అప్పుడు ఆడలేవు కాబట్టి, అప్పుడు ఆడలేను కాబట్టి first of all I like to thank to Jesus అని చెప్పి అంటావా?
అంటే దీనివల్ల ఏమైందంటే అది తెలియకపోవచ్చు, లేకపోతే అంత పరిపక్వత లేని వయసు కావచ్చు, లేకపోతే ఆట ప్రపంచంలో కూడా ఉండిపోయి ఉండొచ్చు. కానీ ఇలాంటివి చేయడం వల్ల దేశం కోసం పాటుపడుతున్న, దేశం కోసం తపన పడుతున్న, దేశం కోసం కష్టపడుతున్న, దేశ ప్రజల కోసం ఆలోచిస్తున్నా, నా దేశాన్ని నేను దేశం తరఫున రిప్రజెంట్ చేస్తున్నా ఏదైతే భావన ఉందో అదంతా నీరుగారిపోయింది. సో ఇలాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా ప్లేయర్లు అందరూ చూసుకోవాలి. ఒక రీచా శర్మ అనే ఒక ప్లేయర్ ఉంది, ఆమె బాజాబ్తా గ్రౌండ్కు బొట్టు పెట్టుకునే కనిపిస్తున్నది, తప్పులేదు కదా, నువ్వు వేసుకుని షెల్ వేసుకొని వస్తే తప్పులేదు కదా. కానీ ఆడి గెలిచిన తర్వాత లేదా ఆడేటప్పుడు ఏదైనా కూడా మనస వాచ కర్మణ ఆలోచన అంతా దేశం కోసమే ఉండాలనేది క్రీడాభిమానులు చెప్తున్నమాట. అంటే ఇంత గొప్పగా ఆడి ఇంత ప్రఖ్యాతులు సంపాదించి ఈ మాట అనడం వల్ల ఏమైతే చెప్పమంటారా? అంటే బేసికల్గా జరుగుతున్న చర్చ ఏంటంటే ఇలాంటివి మాట్లాడడం వల్ల ఏవైతే మల్టీనేషనల్ కంపెనీలు ఇండియాలో ఎస్టాబ్లిష్ అయ్యి పాతుకుపోయి ఉన్నాయో వాళ్లకు వాళ్ళు ఇండైరెక్ట్గా చేస్తున్న మత ప్రచారానికి ఈ ప్లేయరు ఉపయోగపడుద్ది, ఒక సాధనలాగా ఉపయోగపడుతుంది, ప్రచారకర్తగా ఉపయోగపడుతుంది. లేకపోతే వాళ్ళు ఈమెను ప్రచారక అంటే అంబాసిడర్గా తీసుకొని వాళ్ళ ఉత్పత్తులను డెవలప్ చేసుకోవడానికి, వాళ్ళ ప్రోడక్ట్లను అమ్ముకోవడానికి అంబాసిడర్గా ఈమె ఉపయోగపడుతుంది తప్పితే దీనివల్ల ఎలాంటి ఉపయోగం లేదు. ఇది దేశం కోసం ఆడడం అనేది మనస వాచ కర్మణ ఉండాలా, మన వ్యక్తిత్వము మన ఇండివిజువాలిటీ పక్కన పెట్టేయాలా. ఒక అద్భుతమైన సన్నివేశాన్ని కొంత విషాదం చేసిన మాట మాత్రం వాస్తవమే. అంటే కొంత వివాదం, విషాదం కాదు, కొంత వివాదం చేసిన మాట మాత్రం వాస్తవం. జై శ్రీరామ్.